హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. ఈరోజు వీడియోలో అయితే మనం మంచి ఇన్ఫర్మేటివ్ మోటివేటివ్ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే మధుమేహం లేదా Diabetes లేదా షుగర్, వాడుకలో షుగర్ అని పిలుచుకుంటాం కదా. ఈ షుగరు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు మనం ఆహారంలో ఎలాంటి పదార్థాలను భాగంగా చేసుకోవాలి అనేది పూర్తి డీటెయిల్స్తో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగున్నారని చెప్పి అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. అలాగే మన వీడియోస్ నచ్చితే కనుక నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అయితే మరొకరికి షేర్ అవుతుంది, అలాగే మరింత మందికి ఆరోగ్యం పట్ల అవగాహన పెరుగుతుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వయసుతో సంబంధం లేకుండా మన దేశంలో ఊబకాయం, మధుమేహం, గుండె రక్తనాళాలకు సంబంధించినటువంటి వ్యాధులు అనేకం పెరుగుతున్నాయి కదా. వీటిల్లో మెయిన్గా తెలుసుకోవాల్సింది మధుమేహం, షుగర్ లేదా Diabetes. ఈ మధుమేహం, ఊబకాయం ఒకదానికొకటి సంబంధం ఉంటుంది. ఊబకాయం వస్తే ఆటోమేటిక్గా మధుమేహం అయితే వస్తుంది. అలాగే సన్నగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా షుగర్ లేదు అని చెప్పడానికి కూడా లేదు. సో సన్నగా ఉన్న వారికైనా లావుగా ఉన్న వారికైనా మధుమేహం వచ్చేటువంటి ముప్పు ఈ రోజుల్లో డెబ్బై పర్సెంట్ అధికంగా అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మన రోజువారీ తీసుకునేటువంటి ఆహారం పైన ఆధారపడి ఉంటుంది కదా. మామూలుగా అయితే మధుమేహమే కదా అని చెప్పి నెగ్లెక్ట్ అయితే చేయొద్దు, కొట్టిపారేయకూడదు. ఒక మొక్కకు గనక చెదలు పడితే కొంచెం కొంచెంగా తినేస్తూ ఆ చెట్టు మొదలనే మొత్తం కూలిపోయేలాగా చేస్తుంది. అదేవిధంగా షుగర్ కూడా అలాంటిదే. చాప కింద నీరులాగా ఒక్కసారి మన ఒంట్లోకి ప్రవేశించిందా నిదానంగా రక్తంలో నుంచి ప్రవహిస్తూ ఉండి ఒక్కొక్క అవయవం మీద సైలెంట్ కిల్లర్ లాగా ప్రభావాన్ని చూపిస్తూ ప్రతి అవయవాన్ని నశింపజేసేలాగా చేస్తూ మన ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీసి దగ్గర దగ్గరగా మృత్యువుకి దగ్గర చేస్తుంది. సో దీన్ని అంత తేలిగ్గా కొట్టిపడేయకూడదు. ఈ రక్తనాళాలు గట్టిపడడం, పూడికలు ఏర్పడడం, అలాగే గుండె జబ్బులు పెరగడం, ఇలాంటివన్నీ కూడా కేవలం షుగర్ డిసీజ్ వల్లనే వస్తూ ఉంటాయి. సో మనం తీసుకునే ఆహారం చాలా ఇంపార్టెంట్, మనం పాటించే జీవన విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో అయితే షుగర్ రావడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే దూర ప్రయాణాలు చేయడం, పని ఒత్తిడి అధికంగా ఉండడం, స్మార్ట్ పరికరాలు ఎక్కువగా వాడడం, అలాగే నిద్రలేమి, నిద్ర లేకుండా ఎక్కువసేపు మేల్కొని ఉండడం వలన మన శరీరంలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరిగి నిదానంగా అది షుగర్కి అయితే దారితీస్తుంది. ఈ షుగర్ వచ్చినప్పుడు మరి ఫ్రూట్స్ విషయంలో అన్ని ఫ్రూట్స్ తినొచ్చా లేదంటే కొన్ని తినొచ్చా అన్న డౌట్ కూడా ఉంటుంది కదా. దాని ప్రకారం అయితే ఒకసారి ఆలోచిద్దాము. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ప్రకారం ఒక వ్యక్తి రోజుకు ముప్పై గ్రాములకు మించి చక్కెరని తీసుకోకూడదట. సపోజ్ ఒక టీ తాగితే గనక ఐదు గ్రాముల చక్కెర మన ఒంట్లోకి వెళ్ళినట్లే.
అదేవిధంగా వంద గ్రాముల స్వీట్ తింటే యాభై గ్రాముల చక్కెర మన శరీరంలోకి వెళ్ళినట్లే. ఇదే కాదు, ప్రతిరోజు మనం తీసుకునే ఆహార పదార్థాలు అది ఘన రూపంలో అవ్వచ్చు, ద్రవ రూపంలో అవ్వచ్చు, అదేవిధంగా ఫ్రూట్స్ మరే రూపంలో అయినా అవ్వచ్చు. వీటన్నిటిలో కూడా ఎంతో కొంత చక్కెర కలిసి ఉంటుంది. ఇది మనం తిన్న తర్వాత గ్లూకోజ్గా మారి మన రక్తంలోకి కలుస్తుంది. దీన్ని మనం ఒక ఇండెక్స్ ద్వారా అంచనా వేయవచ్చు. దాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ జిఐ అని అంటారు. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ ద్వారా మనం తినే ఆహారంలో ఎంతెంత పర్సెంట్ చొప్పున జిఐ ఉంటుంది, దాని ప్రకారం మనం ఎలాంటి డైట్ తీసుకోవాలన్నది క్షుణ్ణంగా అయితే తెలుసుకోవచ్చు. సాధారణంగా మనం తినే ఆహార పదార్థాలు రక్తంలో గ్లూకోజ్ స్థాయిని పెంచేదాని ఆధారంగా గ్లైసెమిక్ ఇండెక్స్ జిఐ రేటింగ్ ఇస్తారు. దీన్ని మనం జీరో నుంచి వంద స్కేలు ప్రామాణికంగా తీసుకుంటామన్నమాట. జిఐ అనేది తక్కువ, మధ్యస్థ, అధిక అని మూడు రకాలుగా ఉంటుంది. అంటే లో, మీడియం, హై. అంటే ఈ పాయింట్స్ ఎట్లా ఉంటాయంటే జీరో టు ఫైవ్ అయితే తక్కువగా ఉన్నట్టు, లో జిఐ ఉన్నట్టు, నిదానంగా జీర్ణమయ్యే పదార్థాలు ఇవి రక్తంలోకి చాలా స్లోగా గ్లూకోజ్ స్థాయిని పెంచుతాయి. నెక్స్ట్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ నైన్ కనుక గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటే ఇది మధ్యస్థంగా ఉండేటువంటి జిఐ రక్తంలో గ్లూకోజ్ స్థాయి ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. నెక్స్ట్ మనం తీసుకునే ఆహార పదార్థాల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ గనక డెబ్బై పాయింట్లు గనక దాటినట్లయితే అది హై పవర్లో ఉన్నట్లు, అంటే తిన్న వెంటనే త్వరగా జీర్ణమైపోయి రక్తంలో గ్లూకోజ్ వేగంగా పెరిగిపోయి షుగర్ రావడానికి మరింత ఎక్కువగా అవకాశం ఉంటుంది. జనరల్గా ఫ్రూట్స్ తీసుకుంటే చెర్రీస్, నిమ్మకాయలు, దానిమ్మకాయలు, పియర్స్, స్ట్రాబెర్రీ, కమలాలు వీటిల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. సో తిన్న వెంటనే కూడా జీర్ణం అవ్వవు. సో ఇలాంటి వాటిని ఎటువంటి భయం లేకుండా తినేసేయచ్చు. మరి మీడియం జిఐకి వస్తే గనక అరటిపండు, యాపిల్ పండు, మామిడి పండు, అనాస పండు, కివీ ఫ్రూట్స్, కిస్మిస్, ద్రాక్ష, బొప్పాయి ఇవన్నీ కూడా మీడియం జిఐ కిందకి వస్తాయి. ఇంకా ఎండు ఖర్జూరం, పుచ్చకాయ, అలాగే మామిడి పండు ఇలాంటివి తీసుకుంటే కనుక ఇవన్నీ హై జిఐ కలిగి ఉంటాయి అన్నమాట. ఇవి తిన్న వెంటనే కొంచెం షుగర్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. సో మనం తీసుకునే ఫ్రూట్స్లో ఆచితూచి ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఫ్రూట్స్ అన్నీ కూడా ఆరోగ్య పోషకాలను ఎక్కువగా కలిగి ఉంటాయి. సాధారణంగా తాజా పండ్లు ఎక్కువగా తక్కువ జిఐని కలిగి ఉంటాయి కాబట్టి చాలా స్లోగా జీర్ణమవుతూ ఉంటాయి. ఎక్కువ శాతం పండ్లలో ఫైబరు, ఫ్రక్టోజు ఉండడం వలన జిఐ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఎండబెట్టిన వాటిని అంటే డ్రై ఫ్రూట్స్ అంటాం కదా, ఇలాంటి వాటిల్లో అయితే చక్కెర శాతం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మనం తాజా పండ్లని ఎంపిక చేసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే జ్యూసుల కన్నా కూడా తాజా పండ్లను తీసుకోవడం వలన ఫైబర్ కంటెంట్ మనకి ఎక్కువగా అందుతుంది. ఎంతగా మాగితే పండు అంత షుగర్ని కలిగి ఉంటుంది. సో ఎక్కువగా పండినటువంటి ఫ్రూట్స్ని తీసుకోవడం తగ్గించాలి. అలాగే ప్రోటీన్ కొవ్వులతో కలిపి ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే మనం తీసుకునే పండ్లను నెయ్యి కానీ, వేరుశనగలు కానీ, గింజలు ఇలాంటివి నిదానంగా స్లోగా జీర్ణమయ్యేటువంటి వాటితో కలిపి తింటే రక్తంలో ఇన్సులిన్ శాతం అనేది సమతూకంగా ఉంటుంది. అలాగే జీర్ణక్రియ వేగం తగ్గి పోషకాలని ఎక్కువగా శరీరం అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే ఆకలి మనం చాలా తక్కువగా అవుతుందన్నమాట. అంటే ఎక్కువసేపు మనం ఫాస్టింగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. దాని ఫలితంగా ఏమవుతుందంటే గ్లూకోజ్ మెటబాలిజం పెరుగుతుంది. కాబట్టి పండ్లు తీసుకునేటప్పుడు మనం ఎంచుకునేటప్పుడు అవి ప్రాసెస్ చేశారా, తాజాగా ఉన్నాయా, చక్కెర కలిపారా ఏంటి, ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాంటివి పరిశీలించిన తర్వాతనే తాజా పండ్లను తీసుకోవడానికి ప్రిఫర్ చేయాలి. అలాగే తాజా పండ్లలో పోషకాలు కూడా చాలా అధికంగా ఉంటాయి కాబట్టి పోషకాలు ఫైబర్ని మన శరీరానికి ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి కాబట్టి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఫ్రూట్స్ని ఎంపిక చేసుకోవడం చాలా మంచిది. మరి అసలు షుగర్ రాకుండా ఉండడానికి మన వంతుగా ఏం చేయాలి అని అంటే, అసలు షుగర్ రాకుండా ముందస్తు నుంచే కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే గనక మధుమేహం నుంచి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆహార పదార్థాల్లో కొవ్వు పదార్థాలను తగ్గించుకోవాలి. పొట్టు తీయని ధాన్యాలు, దంపుడు బియ్యం, గోధుమలు, జొన్నలు వంటివి తింటూ ఉంటే వీటిల్లో మనకి పీచు చాలా ఎక్కువగా లభిస్తుంది. గ్లూకోజ్ త్వరగా రక్తంలో కలవకుండా ఉండడానికి సహాయపడుతుంది. అలాగే ప్రతిరోజు అరగంట నుంచి గంట వరకు వ్యాయామం చేయడం తప్పనిసరిగా మన జీవితంలో ఒక భాగంగా అలవాటు చేసుకోవాలి. వ్యాయామం ఎక్కువగా చేయలేని వాళ్ళు వీలైనంతగా ఒక పర్టికులర్ టైంని పెట్టుకొని వేగంగా నడవడం, వాకింగ్ లాంటివి ప్రిఫర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సైక్లింగ్ అయినా ఎంచుకోవచ్చు. వ్యాయామం చేయడం వలన గుండె కండరాలు దృఢంగా ఉంటాయి. అలాగే బీపీ, రక్తపోటు అంటాం కదా, ఇది తగ్గడానికి కూడా వ్యాయామం చాలా హెల్ప్ చేస్తుంది. రోజుకి కనీసం అందుకనే మనం అరగంటని దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ కేటాయించడం అలవాటు చేసుకోవాలి. అలాగే బరువును అదుపులో ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. బరువు పెరిగితే మనలో రోగనిరోధక శక్తి కూడా చాలా తగ్గుతుందట, గుండె మీద కూడా అదనపు భారం పడుతుందంట. కాబట్టి ఎప్పటికప్పుడు బరువును చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే అధిక రక్తపోటుతో మధుమేహం, మధుమేహంతో అధిక రక్తపోటు, ఇవన్నీ స్టార్టింగ్లో చెప్పాను కదండి. ఈ రెండు కూడా ఒకదానికొకటి లింక్ అనమాట. సో వీటి వలన ఏంటంటే గుండె, కిడ్నీ సమస్యలు రెండు కూడా మనకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రక్తపోటును అదుపులో ఉంచుకోవాలి. అవసరమైతే మందులు కూడా యూజ్ చేయడానికి వెనకాడొద్దు. ఈ బీపీ రాకుండా ఉండాలి అని అంటే సాధ్యమైనంతగా ఉప్పును తగ్గించడం చాలా మంచిది. ఎందుకంటే సాధారణంగా ప్రతి ఆహార పదార్థంలోనూ ఎంతో కొంత సాల్ట్ అనేది న్యాచురల్గా లభిస్తుంది. కాబట్టి పర్టికులర్గా మనం సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకేసారి ఒకే మొత్తంలో సాల్ట్ను తగ్గించడం కాకుండా కొద్ది కొద్దిగా వారం వారం చొప్పున కొంచెం కొంచెం సాల్ట్ తగ్గిస్తూ పూర్తిగా సాల్ట్ వాడకం అనేది తగ్గించడం వలన బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే నిద్ర, రాత్రిపూట కంటి నిండా నిద్రపోయేలాగా అలవాటు చేసుకోవాలి. మానసికపరమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకోవాలి. దీనివలన మన శరీరం లోపలనే దానంతటా అదే మొత్తం కూడా క్లీన్ చేసుకునే అవకాశం మనం శరీరానికి ఇచ్చినట్లవుతుంది. దీనివలన ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న మన మైండ్ కూడా చాలా మంచిగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో మనం నిద్రపోయినప్పుడే మన శరీరం దానంతటా అది శుభ్రపడుతుంది కాబట్టి కంటికి అవసరమైనంత నిద్రని శరీరానికి మనం అందించాలి. అలాగే ఈ రోజుల్లో అన్ని సదుపాయాలు పెరగడం వలన చాలామంది ఏం చేస్తున్నారంటే తమ పర్సనల్గానే టెస్టులు చేసేసుకుంటున్నారు. అలాగే ఎక్కడ పడితే అక్కడ హెల్త్ క్యాంప్స్ ఉంటాయి కదా, అలాంటి హెల్త్ క్యాంప్స్లో కూడా టెస్టులు చేయించుకుంటున్నారు. ఈ పద్ధతికి చెక్ పెట్టాలి. ఈ ధోరణి వీలైనంతగా మారాలి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అలాగే Diabetes కేర్ సెంటర్స్ వంటి వాటిల్లో పరీక్షలు చేయించుకోవడం చాలా మంచిది. అక్కడైతే మనకి మన సమస్య ఎక్కడుందో మూలాలు కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముందస్తు మధుమేహం వెనక్కి మళ్ళుతున్నట్టు పూర్తిగా రుజువు కాలేదు. అంటే ఏంటంటే ఒకవేళ మనం మధుమేహానికి ఆ జోన్కి దగ్గరలో ఉన్నాము అని అంటే కంపల్సరీ ఫ్యూచర్లో షుగర్ వస్తున్నట్లే. అంతేగాని ఆ పాయింట్స్ని దాటి మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందు స్టేజ్కి వచ్చేంత అవకాశం అయితే లేదు అని. సో కాబట్టి మనం ఎప్పటికప్పుడు కూడా ఆహారంలో ఎక్కువగా పీచు పదార్థాలు ఉండే ఆహారాలని భాగంగా చేసుకోవాలి. అలాగే పూర్తి స్థాయి మధుమేహంగా మారకుండా చూసుకోవడం కూడా మన చేతుల్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఆహార వ్యాయామ నియమాలన్నీ కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. గుండె జబ్బులు, కళ్ళు సరిగ్గా కనపడకపోవడం, పక్షవాతం, అలాగే మెదడుకి సంబంధించిన జబ్బులు, లివర్కి సంబంధించిన జబ్బులు, ఒక్కటేమిటి రక్తనాళాల్లో పూడికలు, ఇలాంటివన్నీ కూడాను మధుమేహంతోనే వస్తాయి అన్న విషయం మనలో చాలామందికి తెలియదు. కాబట్టి మధుమేహం రాకుండా చూసుకోవడానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరమైనటువంటి విషయం. కాబట్టి ఆహారంలో మంచి మంచి ఆహార పదార్థాలని, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలని ఎక్కువగా తీసుకుంటూ వ్యాయామం ఎక్కువగా చేస్తూ మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఈ రోజుల్లో అయితే ఎంతైనా ఉంది. ఇదండి ఈరోజు వ్లాగ్లో అయితే Diabetes పైన పూర్తి అవగాహన కలిగించేందుకు నా వంతు ప్రయత్నంగా డాక్యుమెంటరీ రూపంలో ఈ వీడియో అయితే చేశాను. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.